ఆడుదాం ఆంధ్ర మీద విజిలెన్స్ విచారణ ముగిసింది. కోట్ల రూపాయలు రోజారెడ్డి దోచుకుందని చెప్పి స్పష్టంగా నివేదికలు సిద్ధమయ్యాయి. ఆడుదాం ఆంధ్ర ఉంది, బ్యాట్ పట్టుకుంది, ఒక దెబ్బకి బ్యాట్ ఇరిగిపోయింది. ఆడుదాం ఆంధ్రలో భాగంగా విద్యార్థుల మధ్యలో పోటీలు జరుగుతాయి ఎక్కడైనా. ఇక్కడేమో పార్టీ కార్యకర్తల మధ్యలో పోటీలు జరిగినాయి. బహుమతులు కూడా విద్యార్థుల పేరుతో కార్యకర్తలకు ఇచ్చుకుంది. ఎవరికి ఎంత ఇచ్చి దాంట్లో ఎంత నొక్కేసిందో తెలియదు. మొత్తం మీద ఆడుదాం ఆంధ్రలో భారీ స్కామ్ చేసింది రోజారెడ్డి. ఆ స్కామ్ బట్ట బయలైంది. నివేదిక సిద్ధమైంది. డీజీపీ గారి దగ్గర నివేదిక ఉంది. కేసు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారంటూ ఆడుదాం ఆంధ్రాలో పాల్గొనలేకపోయిన విద్యార్థులంతా ఏకకంఠంతో డీజీపీని కోరుతున్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రోజారెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, మా పేరు మీద వందల కోట్లు మింగేసింది అంటూ విద్యార్థులు గోల గోల చేస్తున్నారు. సవాలు చేస్తుంది, రెచ్చిపోయి మాట్లాడుతుంది, పచ్చి బూతులు మాట్లాడుతుంది, కనీసం స్త్రీనన్న జ్ఞానం కూడా కోల్పోయి బూతులు మాట్లాడుతుంది. పైగా ఆవిడికి అండగా మళ్ళీ సిద్ధార్థ రెడ్డి, ఆ పిల్లాడికి కూడా దీంట్లో వాటా ఉందో లేదో తెలియదు కానీ ఆ పిల్లాడి పేరు మీద కూడా రోజారెడ్డి మింగేసిందని ప్రచారం అయితే జరుగుతూ ఉంది. ఆడుదాం ఆంధ్ర అవినీతిపై విజిలెన్స్ విచారణ పూర్తయినట్లు అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నట్లు పేర్కొన్నారు. ఆడుదాం ఆంధ్రాలో సుమారు 40 కోట్ల మేర నిధులు దుర్వినియోగం అయినట్టు విజిలెన్స్ విభాగం నిగ్గు తేల్చినట్టు సమాచారం. నివేదిక పరిశీలన అనంతరం కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ కార్యక్రమం కింద 47 రోజుల్లో వందల కోట్లు ఖర్చు చేసినట్లు అధికారులు గుర్తించారు. 2023 డిసెంబర్లో ఆడుదాం ఆంధ్ర క్రీడలను ప్రారంభించగా అప్పట్లో ఆ పథకానికి 125 కోట్ల నిధులను కేటాయించింది ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం. కాగా ఆడుదాం ఆంధ్రలో అవకతవకలు జరిగాయని విచారణ జరపాలని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో పలువురు ఎమ్మెల్యేలు కోరడంతో ప్రభుత్వం విజిలెన్స్ అధికారులను విచారణకు ఆదేశించింది. విచారణ చేపట్టిన అధికారులు సంచలన విషయాలు బయటపెట్టారు. కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు ఆడుదాం ఆంధ్ర కోసం అదనంగా నిధులు కేటాయించినట్లు విజిలెన్స్ విభాగం తేల్చింది. పబ్లిసిటీ కోసం ఆయా వస్తువులపై బ్రాండెడ్ స్టిక్కర్లు, క్రీడాకారులకు నాసిరకం కిట్ల సరఫరా చేసినట్లు దర్యాప్తులో వెల్లడైనట్లు తెలిపింది. అయితే విజేతలుగా కూడా వైసీపీ కార్యకర్తలను ఎంపిక చేసినట్లు అధికారులు గుర్తించారు. మాజీ సీఎం జగన్ రెడ్డి హయాంలో 47 రోజుల్లో వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు అధికారులు చెప్పుకొచ్చారు. కొత్త శాప్ చైర్మన్ ఛార్జ్ తీసుకునే లోపలే కొంతమంది అధికారులు వివరాలు డిలీట్ చేసినట్టు పేర్కొన్నారు. అప్పటి క్రీడా మంత్రి రోజా, ఆమె సోదరుడు పాత్రపైన ఆధారాలను విజిలెన్స్ విభాగం సంపాదించినట్టు తెలుస్తోంది. అలాగే అప్పటి శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పైన ఆరోపణలు గుప్పమంటున్నాయి. నివేదికల పలు ఆధారాలను కూడా అధికారులు పొందుపరిచినట్టు సమాచారం. విజిలెన్స్ అధికారుల నివేదికను పరిశీలించి ప్రభుత్వం ఏసీబీ విచారణకు అప్పగించే అవకాశం ఉంది. ఆడుదాం ఆంధ్ర పేరు చెప్పి వందల కోట్లు మింగేసింది. తిరుమల దర్శనం టికెట్ల పేరుతో వందల కోట్లు మింగేసింది. టూరిజం మినిస్టర్గా ఆ డిపార్ట్మెంట్లో ఎంత నొక్కేస్తుందో ఇంక విచారణ తేలాల్సింది ఉంది. సుమారుగా ఆడుదాం ఆంధ్రాలో 400 కోట్ల రూపాయల పైచీలకు నొక్కేసిందని చెప్పి ప్రచారం.
దాంట్లో మరి ఆమె ఎంత నొక్కేసిందో, జగన్ రెడ్డికి ఎంత వాడొచ్చిందో పూర్తి నివేదిక వస్తే కానీ తెలియదు. అది రోజారెడ్డి పరిస్థితి. సవాళ్ళు చేస్తుంది, పచ్చి బూతులు మాట్లాడుతుంది, చిన్న పెద్ద తారతమ్యం లేదు, మంచి చెడు అనే జ్ఞానం లేదు. ఎమ్మెల్యేలు గాలి నా కొడుకులు, ఈవిడికి మళ్ళీ దిగమింగేస్తే తినేస్తే మంచివాళ్ళు. ఎమ్మెల్యేలు నీతిగా నిజాయితీగా వ్యవహరిస్తే ప్రవర్తిస్తే గాలి నా కొడుకులు. ఇప్పుడు ఎవరు గాలి తీయబోతుందో విజిలెన్స్ త్వరలో బయటపడుతుంది. రోజారెడ్డి గారు రెడీగా ఉండండి, నెక్స్ట్ ఛాన్స్ మీకే. జగన్ రెడ్డిని ముందు పంపిస్తారా, మీరు ముందు వెళ్తారా? టాస్ వేసుకోండి, చాయిస్ మీదే. ఆ ముగ్గురే చంపినట్టు లేఖ మీద సంతకం చేయమన్నారు నాటి మా కుటుంబ సభ్యులు అంటూ వివరించారు సునీతారెడ్డి. ఎవరా ముగ్గురు అనుకుంటున్నారా? జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, నాడు టీడీపీలో ఉన్న సతీష్ రెడ్డి, నేడు జగన్ పంతన చేరిన సతీష్ రెడ్డి. ఈ ముగ్గురే నా తండ్రి వివేకానంద రెడ్డిని హత్య చేసినట్లు రాసిన లేఖపై సంతకం చేయమని చెప్పి అన్నారని, ఒత్తిడి చేశారని సునీతారెడ్డి పేర్కొన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి 2019 మార్చి 15న దారుణంగా గొడ్డలి వేట్లకు గురయ్యి రక్తపు మడుగులో తేలిన విజువల్స్ చూశాం. ఆ తర్వాత రక్తాన్ని శుభ్రం చేసి ఆ రక్తపు మరకల్ని టీడీపీకి అంటగట్టే ప్రయత్నాన్ని చూశాం. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వక్రాక్షుల వ్యాసం రాసిన దుర్మార్గాన్ని చూశాం. ఆఖరికి తేలింది ఏందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి దర్శకత్వంలో, అవినాష్ రెడ్డి సారథ్యంలో వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసినట్లు ప్రపంచం అంతా కోడే కూసింది, ప్రపంచం అంతా చూసింది, ప్రపంచం అంతా విస్తుపోయింది. అయినా ఆ కేసు ఇప్పటికి నత్త నడక సాగుతూనే ఉంది. 6 సంవత్సరాలు దాటిపోయింది. సిబిఐ అధికారి రామ్ సింగ్పై కేసు పెట్టినా ఆ సిబిఐ వాళ్ళ మీద కేసు పెట్టలేదు. కర్నూలులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ అధికారులు వెళ్ళి భంగపడి వెనక పారిపోయి వచ్చిన ఆనాడు అవినాష్ రెడ్డి, ఆనాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి, ఆనాటి పోలీసులు సహకరించకపోయిన సిబిఐకి సిబిఐ వెనక్కి వెళ్ళిపోయింది. కానీ ఆనాటి ఉన్న పరిస్థితుల ప్రకారం ఆనాటి ఉన్న అధికారుల మీద కానీ అవినాష్ రెడ్డి మీద కానీ కేసు పెట్టిన పాపాన పోలా. ఎందుకు ఈ సాగదీత, ఎవరి కోసం ఈ సాగదీత అని నిలదీస్తున్నారు సునీతారెడ్డి. కళ్ళ ముందు సాక్ష్యాలన్నీ ఉన్న పట్టపగలు రక్తపు మడకలు తుడిచి శవానికి కుట్లు వేసి దారుణంగా నరికి చంపిన వివేకానంద రెడ్డి కేసు ఇన్నాళ్ళు సాగదీస్తే ఆ వ్యవస్థ పట్ల ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుంది? వ్యవస్థ పట్ల ప్రజలకు నమ్మకం పోతే సమాజం పరిస్థితి ఏంటి? భవిష్యత్తు ఏంటి? ఎవరిని నమ్మాలి? ఏ వ్యవస్థను నమ్మి ప్రజలు బ్రతకాలి? ఇది ప్రజల జరుగుతున్న చర్చ. దీని మీదే ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి జయంతి సందర్భంగా పులివెందుల వెళ్ళడానికి సిద్ధమైన సునీతారెడ్డిని వారి తల్లి, నువ్వు రాకు తల్లి, ఇక్కడ పరిస్థితులు బాగలేదు, వస్తే నిన్ను చంపేస్తారు అన్నారు. అంటే పులివెందులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హవా ఎలా నడుస్తూ ఉందో, ఎన్ని అరాచకాలు చేస్తున్నారో తెలుస్తూ ఉంది. జడ్పీటీసీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఎక్కడ సునీతారెడ్డి వచ్చి తన తండ్రి జయంతి ఉత్సవాలు జరిపితే ఆనాటి సంఘటనలు గుర్తుకు వచ్చి ప్రజలు ఎక్కడ తిరగబడి జడ్పీటీసీ ఎన్నికలు డిపాజిట్లు రాకుండా చేస్తారన్న భయంతో అక్కడ సృష్టిస్తున్న అరాచకం చూశాం. తమ వాహనాల్ని తామే పగలగొట్టుకుని, తమ వాళ్ళని తామే కొట్టి, మొగుడు కొట్టి మొగసాలకి ఎక్కినట్టు ఎలా స్టేషన్ మీద పడి పోలీసులను బెదిరిస్తున్నారో చూస్తున్నాం. ఆ భయంతోనే సునీతారెడ్డి నిన్న కడప ఎస్పీని కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ కేసు విచారణలో భాగంగా సహాయం చేయమని కోరారు. తనకు రక్షణ కల్పించమని కోరారు. తన తండ్రి కేసు విషయమై ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళితే ఆయన ఎన్ని మాటలన్నాడో ఆ రోజే సునీతారెడ్డి గారు చెప్పారు. జగన్ రెడ్డి అండ లేకపోతే ఆ కేసు ఇన్ని రోజులు ఎందుకు సాగుతుంది? జగన్ రెడ్డికి ఆ హత్యలో భాగం లేకపోతే, భాగస్వామ్యం లేకపోతే, జగన్ రెడ్డి కనుసనలో జరగకపోతే ఈ కేసులో ఉన్న నిందితులంతా ఎప్పుడు అరెస్ట్ అయ్యేవాళ్ళు, శిక్షలు పడే ఈ పాటికి. జగన్ రెడ్డి ఎందుకు విచారించడం లేదని చెప్పి సునీతారెడ్డి ప్రశ్నిస్తున్నారు. తమ రాజకీయ పబ్బం కోసం, తమ రాజకీయ ఎదుగుదల కోసం తండ్రి లాంటి చిన్నాన్నని కూడా ముట్టబెట్టారంటే వాళ్ళు ఎంత దుర్మార్గులై ఉంటారో చూడండి. నరరూప రాక్షసులు అంటే ఇలాగే ఉంటారు అని చెప్పి సమాజం చెప్తా ఉంది. జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా 2 రోజులుగా పులివెందులలో జరుగుతున్న ఘటనలు చూస్తుంటే మా నాన్న వివేక హత్య గుర్తొస్తోంది. గొడ్డలిపోటుతో వివేక పడి ఉంటే అప్పుడు గుండెపోటు అని చెప్పారు. తరువాత టీడీపీ నేతలు చంపారని నమ్మబలికారు. నారాసుర రక్త చరిత్రని టీడీపీ వారే చేశారని నన్ను నమ్మించారు. పోలీసులను బెదిరించి క్రైమ్ సీన్లో ఆధారాలను తుడిచేశారు. హత్య తర్వాత ఓ లేఖ తెచ్చి మా నాన్నను ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి చంపినట్టు సంతకం చేయమంటే నేను చేయలేదు. అవినాష్ రెడ్డి అనుచరులు పోలీసులను బెదిరించారు. ఇప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికలోనూ అదే జరుగుతోంది. సురేష్ రెడ్డి అనే నా బంధువుపై దాడి చేసి అలాగే నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాడు పోలీసులను బెదిరించి హత్యాస్థలంలో సాక్ష్యాధారాలు లేకుండా చేసిన వ్యక్తులు ఇప్పుడు పులివెందుల పోలీస్ స్టేషన్లో డిఎస్పీనే బెదిరిస్తున్నారన్నారు. ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి జయంతి. ఆ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కుటుంబంతో కలిసి కడపకు వచ్చారు. అయితే పులివెందులలో పరిస్థితులు చూసి తన తల్లి భయపడుతోందని సునీత పేర్కొన్నారు. న్యాయం కోసం కొట్లాడుతూ ఎందుకు భయపడాలి? నా తండ్రిని చంపిన దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించమని న్యాయం కోసం నేను పోరాడుతూ ఉంటే, నన్ను బెదిరిస్తూ ఉంటే వాళ్ళు, నేనెందుకు భయపడాలి? వ్యవస్థలు ఎందుకు చూస్తూ ఊరుకోవాలి? ఎందుకు చూస్తూ ఊరుకున్నాయి అంటూ ఆవేదన చెందారు. ఒంటరి పోరాటం చేస్తున్న సునీతారెడ్డిని చూస్తే మనిషి అయి పుట్టినవాడు ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయి. ఒక ఆడపిల్ల 6 సంవత్సరాల నుంచి ఒంటరి పోరాటం చేస్తా అంటే సమాజం అలాగా మిన్నకుండిపోయింది, వ్యవస్థలు అట్లాగా మిన్నకుండిపోయాయి. నత్త నడకడ సాగుతున్న కేసులు ఎందుకోసం, ఎవరి కోసం, ఎవరి కోసం ఈ ఉదాసీనత, ఎవరి కోసం ఈ వ్యవస్థలు పనిచేస్తున్నాయి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వ్యవస్థలు ఆలోచించుకోవాలి. ప్రజల నమ్మకాన్ని నింపాలి కానీ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. వ్యవస్థల పట్ల ప్రజలకు నమ్మకం పోయిన రోజున ఆ వ్యవస్థలు మనుగడ సాగించలేవు. అది గుర్తెరిగి ప్రభుత్వాలు, వ్యవస్థలు సరైన రీతిలో సరైన సమయంలో స్పందిస్తేనే ప్రజల్లో విశ్వాసాన్ని నింపిన వారు అవుతారు.